Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్నటువంటి సెప్టెంబర్ మాసంలో గ్రహగమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి ఇప్పుడు తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే గనక వృషభంలో గురు భగవానుడు, మిథునంలో కుజుడు తమ సంచారము ఈ నెలంతా సాగిస్తున్నారు. ఈ మాసము 1వ తేదీన కర్కాటక రాశిలో సంచరిస్తున్నటువంటి బుధుడు సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 17వ తేదీన సింహరాశిలో తన స్వక్షేత్రంలో సంచారం సాగిస్తున్నటువంటి సూర్య భగవానుడు కన్యా సంక్రమణం చేస్తున్నాడు. ఇక కన్యా రాశిలో సంచారం సాగిస్తున్నటువంటి శుక్ర భగవానుడు ఈ మాసము 18వ తేదీన తులారాశిలోకి మారుతున్నాడు. ఇక కన్యారాశిలో కేతు సంచారము ఈ నెలంతా కొనసాగుతున్నది. కుంభంలో శని భగవానుడు, మీనంలో రాహు కూడా ఈ నెలంతా అక్కడే సంచరించబోతున్నారు. ఇలాంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నదో తెలుసుకునబోయే ముందు ఈ రాశి ఫలాలు ఒక రాశి వారికి సామూహికంగా చెప్పబడే ఫలితాలు, ఎవరి జాతకము వారికి ప్రత్యేకము. ఒక జాతకునికి తన జాతకంలో నడుస్తున్నటువంటి గ్రహదశ, గోచారము రెండూ అనుకూలించినట్లయితే ఆ జాతకుడు అగ్నికి వాయువు తోడైనట్లు మంచి అభివృద్ధిని సాధిస్తాడు. ఇక ఏదో ఒకటి అనుకూలంగా లేకపోతే మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. రెండూ అనుకూలంగా లేకపోతే ఆ జాతకుడు ఇబ్బందులు పడతాడు. కాబట్టి మీ జాతక విశేషాలు తెలుసుకొని మీరు తగిన రెమెడీస్, పూజలు ఆచరించినట్లయితే మీకు శుభ ఫలితాలు చేకూరుతాయి. కాబట్టి అందరూ అలా తెలుసుకొని శుభ ఫలితాలు పొందాలని ఆకాంక్షిస్తూ, ఇక మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. Midhuna Rashi వారికి సెప్టెంబర్ మాసంలో శుభయోగాలు ఇచ్చే గ్రహాలు ఏవి అని చూస్తే గనక ఈ మాసమంతా కూడా ఈ రాశి వారికి శుక్రుడు అనుకూల యోగాలను ఇస్తున్నాడు. మొదటి పక్షము సూర్యభగవాని సంచారం కూడా అత్యంత అనుకూల యోగాలను ఇస్తున్నది. ఇక భాగ్యాధిపతి అయిన శని భగవానుడు భాగ్యస్థానంలోనే స్వక్షేత్రంలో సంచారం చేస్తూ ఈ రాశి వారికి శుభయోగాలు కూర్చోబోతున్నాడు. ఈ రాశి వారికి మొదటి పక్షము ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం నిత్య సంతోషం, బంధుమిత్ర సమాగమ అని ఆరోగ్యకారకుడైన సూర్యభగవాని సంచారము తృతీయ స్థానంలో చక్కని యోగదాయక ఫలితాన్ని ఇస్తున్నది. ద్వితీయ పక్షం కొంత అనుకూలత తగ్గినా కూడా పెద్దగా ఇబ్బంది లేదు. ఈ మాసము ఆరోగ్యం బాగుంటుంది. ఇక ఆర్థిక విషయాలను పరిశీలిస్తే గనక ఈ రాశి వారికి సంతృప్తికర ఆదాయం ఉంటుంది. విలువైన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. వాహనం కొనుగోలు చేయాలి అనుకునే వారికి ఇది తగిన సమయము. వాహన మూలకంగా లాభం కలుగుతుంది. మీకు అవసరానికి తగిన విధంగా ఏదో ఒక రకంగా డబ్బు చేతికి అందుతుంది.
పరంగా ఈ రాశి వారికి ప్రశాంత వాతావరణం ఉంటుంది. మీరు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. భార్యాభర్తల మధ్య చక్కని అవగాహన, అన్యోన్యత ఉంటాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి మీ ప్రయత్నాలు కొంత ముందుకు సాగుతాయి. సంతానం కోసం ప్రయత్నించేవారు శుభవార్త వింటారు. మీ యత్నాలు ఫలించే అవకాశాలున్నాయి. ఇక మీ సంతానము మీ మాట వింటారు. అభివృద్ధిని సాధిస్తారు. మీరు లాభకరమైనటువంటి దూర ప్రయాణాలు చేస్తారు. ఇష్టకార్య సిద్ధి కలుగుతుంది. ఇతరులకు సహాయం చేస్తారు. మీ శత్రువులపై మీదే పైచేయి అవుతుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. సేవకజనుల నుండి సేవలు అందుకుంటారు. విద్య, వైజ్ఞానిక రంగాల్లో మంచి ప్రావీణ్యం కనబరుస్తారు. పేరు ప్రతిష్టలుంటాయి. దైవ దర్శనము, ఆధ్యాత్మిక చింతన, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం వంటివి చేస్తారు. మీ మాటకు విలువ, గౌరవం ఉంటాయి. అయితే ఇక్కడ ఒక సూచన ఏంటి అంటే, మీకు జన్మ కుజుని వల్ల కోపం ఎక్కువగా ఉంటుంది. ఆ లోపాన్ని మీరు అధిగమించితే మీ మాటకు పలుకుబడి అనేది సాధ్యం అవుతుంది. ఉద్యోగస్తులకు మీ పనిలో సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. పని ఒత్తిడి ఉంటుంది. అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించండి. వ్యాపారస్తులకు పర్వాలేదు. స్త్రీలకు, కళాకారులకు యోగదాయకమైన కాలము. కళాకారులకు మంచి అభివృద్ధి అవకాశాలు ఉంటాయి. విద్యార్థులకు మొదటి పక్షం అనుకూలంగా ఉంటుంది. రెండవ పక్షంలో చదువుపై మరింత శ్రద్ధ, ఆసక్తితో అధ్యయనం చేయండి. వ్యాపకాలకు దూరంగా ఉండండి. ఇక అనుకూలంగా లేని గ్రహాలు ఏ ఫలితాలు ఇవ్వబోతున్నాయి, మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇప్పుడు చూద్దాం. ఖర్చులు అధికంగా ఉంటాయి. అయితే ఆ ఖర్చులు ఎక్కువగా శుభకార్యాల కోసం ఖర్చు చేస్తారు. దానివల్ల పెద్దగా బాధపడవలసిన అవసరం లేదు. వ్యసనాలకు దూరంగా ఉండండి. ఎవరితో మాట్లాడినా ఉద్రేకము, కోపము తెచ్చుకోకుండా చిరునవ్వుతో సౌమ్యంగా మాట్లాడితే గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉంటారు. ఇక గాయాలు తగలకుండా తగిన జాగ్రత్తలు పాటించండి. ఇక ఈ రాశి వారు చేయవలసినటువంటి పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామి స్తోత్ర పారాయణ, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేయండి లేదా వినండి. ప్రతినిత్యము శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. ప్రతి గురువారము వెంకటేశ్వర స్వామిని పసుపు రంగు పూలతో అర్చించండి. గురువారం నాడు నానబెట్టిన శనగలు దేవాలయంలో ప్రసాదంగా కానీ లేదా గోమాతకు ఆహారంగా కానీ అర్పించండి. తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దవారికి నమస్కరించి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. ఇవి సెప్టెంబర్ మాసంలో మిథున రాశి వారి ఫలితాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.